హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే nidhi agarwal ఈ పేరు వింటే చాలు టక్కుమని గుర్తొచ్చేది ఇస్మార్ట్ బ్యూటీ. వెండి తెరపై అందాల ప్రవాహం పారిస్తూ కుర్రగారు గుండెల్లో చోటు సంపాదించింది. ఈ ముద్దుగుమ్మ కెరియర్ ఆరంభంలోనే హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. తొలుత మోడలింగ్ రంగాన్ని ఎంచుకొని ఆ తర్వాత సినిమాల్లో అడుగుపెట్టింది. రెండు వేల పదహారులో మున్నా మైకిల్ అనే హిందీ సినిమాలో ప్రేక్షకుల ముందుకొచ్చింది. సవ్యసాచి సినిమాతో టాలీవుడ్ గడప తొక్కి హీరోయిన్ గా తన మార్కు చూపించింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఇస్మార్ట్ శంకర్ సినిమా చేసి క్రేజ్ కొట్టేసింది. ఈ మూవీ సక్సెస్ తో నిధి ఒక్కసారిగా లైమ్ లైట్ లోకి వచ్చింది. ఆ తర్వాత సినీ ఆఫర్స్ వచ్చినప్పటికీ ఆమె కెరియర్ కి పెద్దగా టర్న్ తీసుకోలేదు. దీంతో సినిమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా తన అందాలతో హంగామా చేస్తూ ఫాలోయింగ్ పెంచుకుంటుంది. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోషూట్స్ పోస్ట్ చేస్తూ కుర్రగారు మతిపోగొడుతుంది. నిధి తన అందాల ప్రవాహాన్ని సోషల్ మీడియా షేక్ అవుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా nidhi agarwal కొన్ని పిక్స్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. చురకత్తుల్లాంటి చూపులతో కుర్రాళ్ళ గుండెల్ని గుచ్చేసింది ఈ హీరోయిన్. దీంతో ఈ పిక్స్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఈ స్టన్నింగ్ అవతారు చూసి నెటిజన్లు కూడా ఫిదా అవుతున్నారు. అక్కినేని అఖిల్ తో మిస్టర్ మజ్ను అనే సినిమా చేసిన nidhi agarwal రీసెంట్ గా అశోక్ గల్లాతో హీరో సినిమా చేసింది. ఈ రెండు సినిమాలు పెద్దగా వర్కౌట్ కాలేదు. అయినప్పటికీ అమ్మడి క్రేజ్ మాత్రం చెక్కు చెదరలేదు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిస్తున్న హరిహర వీరమల్లు సినిమాతో హీరోయిన్ గా నటిస్తుంది nidhi agarwal. క్రిష్ దర్శకత్వంలో భారీ అంచనాల నడుమ ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకుంది అందాల నిధి. ఇది ఫ్రెండ్స్ nidhi agarwal గురించి లేటెస్ట్ గా వచ్చిన న్యూస్. ఇంకా ఇంకా లేటెస్ట్ లేటెస్ట్ న్యూస్ వస్తూ ఉంటాయి. ఫిలిం న్యూస్ వస్తుంటాయి, షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి, ఇలా చాలా చాలా వస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే మీరు కామెంట్స్ చేయండి, నేను సర్దిద్దుకుంటాను. Thank you friends. ఇలానే మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి ఫ్రెండ్స్. మీరు ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తాను, ఎన్నెన్నో న్యూస్ మీకు అందిస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా మీకు న్యూస్ న్యూస్ అప్డేట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో, మంచి వీడియోలో ఇంకో న్యూస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Bye friends.